మనం ఒకటే లక్ష్యంతో వెళ్తున్నాం. ఈ దుర్మార్గుడిని మన పార్టీ నుంచే, మన పార్టీ నుంచి పుట్టిన వ్యక్తే, మనమే ఆ తప్పు చేసాం, దానికి చింతిస్తున్నాం. తీసుకొచ్చిన వ్యక్తి ఇప్పుడు ఏకు మేకయ్యి ఒక రకమైన దుర్మార్గమైన ఆలోచనలతోటి, అంటే ఎవరైనా పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ వేరు వేరు పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ వెనక్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇంత దుర్మార్గంగా ఈ మన అధినాయకుడినే కాకుండా కుటుంబం మొత్తాన్ని ఇంత దుర్మార్గంగా మాట్లాడిన వ్యక్తి వేరెవరూ లేరు. మనం భారతదేశంలోనే ఉండరేమో ఇలాంటి ఇలాంటి ఎవరెవరైనా పైకి తీసుకొచ్చిన కుటుంబాన్ని ఇంత దుర్మార్గంగా తోలనాడిన వాళ్ళు. కానీ ఇంట్లో ఉన్న ఏమీ తెలియకుండా పని చేసుకుంటున్న గృహిణిగా ఉన్న మన భువనమ్మకైనా కానీ అలాంటి పనికిమాలను మాట్లాడి ఇంత దుర్మార్గంగా వ్యవహరించిన వ్యక్తిని మనం అందరం ఎట్టి పరిస్థితుల్లోనూ తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఈ అవసరాన్ని మనం అందరం గుర్తించాము, తప్పకుండా అది చూపిస్తాము అనే నమ్మకం నాకు కలుగుతా ఉంది. ఎందుకంటే మీరందరూ చూపించే పెద్ద మనసు చేసుకుని నన్ను కూడా నన్ను కూడా మీలో ఒకటిగా కలుపుకునే విధానాన్ని అందరం కలిసి కలిసి పోరాడదాము. ఎవరికి అంటే కొన్ని పరిమితులు విధించుకోవాల్సి వస్తే విధించుకోవాల్సి వస్తుంది ప్రతి ఒక్కళ్ళ దగ్గర. సో అందరం కలిపి పోరాడదాము, గట్టిగా ఈసారి బుద్ధి చెబుదాము, మళ్ళీ ఈ దుర్మార్గుడైన వాడు కనపడకుండా పోవాలనేది ఒకే ఒక కోరికతోటి లక్ష్యంతో మనందరం పనిచేద్దాం. దీనిలో ఈ జరిగే పరిస్థితిలో మీకు అందరికీ చంద్రబాబు గారి దగ్గర నుంచి ముందు నుంచి అక్కడి నుంచే మాట మాట తీసుకుంటాం జరిగింది, ఆయన ముందే మాట్లాడుకుంటాం జరిగింది. ఏ ఒక్క నిజమైన కార్యకర్తకి అన్యాయం జరగకుండా చూసుకునే పూచి అన్న రావి వెంకటేశ్వరరావు మీదే పెడుతున్నాను. ఆయనతో పాటు నేను నేను కూడా అక్కడికే వెళ్తాను, ఎక్కడికి వెళ్ళినా కానీ. అంతవరకు అయితే మీకు అందరికి గ్యారంటీ ఇస్తున్నాను, ఆయన చెయ్యి వదలకుండా నేను నడవాలనేది నా ఆశ. ఓకే, దాన్ని దాన్ని అలాగే కొనసాగిస్తానని చెప్పేసి మీకు అందరికీ మాటిస్తున్నాను. నేను నేను ఇందాక చెప్పాల్సినవన్నీ పూర్తిగా చెప్పాను ఇందాకే. సుమారుగా మనం అందరం మనం అందరం ఒకటే ఒకటే దీంట్లో పోదాము. పాత పాత టైపు వా నానిని ఫాలో అవుతా రాజకీయం మనం ఇప్పుడు చేయొద్దు. మన రా మనం చేయాల్సింది ఏదో మనం ప్రజలకు మంచి చేసుకుంటూ పోదాం, వాళ్ళే గుర్తిస్తారు. అదే అదే దీంట్లో అదే తప్పకుండా మనం రక్షిస్తుంది. ఈసారి తప్పకుండా ప్రజలందరూ దుర్మార్గానికి వ్యతిరేకంగా పోరాడటానికి రెడీగా ఉన్నారు. సో దానికి రెడీ అయ్యి మనం కూడా మనం మనం వాళ్ళ వాళ్ళకి చేయి అందిస్తాము, వాళ్ళకి కావాల్సింది మనం చేయగలమనే అనే ధైర్యాన్ని మీతో పాటు మేము ఉంటాము అని చెప్పి మనం మనం ఒక తరం నడిచిపోయింది, ఒక తరం గడిచిపోయింది. దీంట్లో ఇరవై ఏళ్ళు ఒక తరం భవిష్యత్తు నాశనం అయిపోయింది గుడివాడికి. ఇంకేమాత్రం ఆలస్యం చేయలేము, ఇంకొక తరాన్ని మనం ఇలా నష్టం చేయలేము. అందుకని మనం ముందుగా ముందడుగేసి దుర్మార్గమైన పరిపాలన నుంచి బయటపడదామండి. మెయిన్గా దాంట్లో నుంచి బయటపడదాం, ప్రజల్ని విముక్తులు చేద్దాం, అలాగే భువనమ్మకు కూడా మనం కానుకేద్దాం గుడివాడిని. Thank you అండి.
ఈరోజు సమావేశానికి చేసిన గుడివాడ మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు. తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి ఏది ఆశించకుండా నాకు సహకరించి మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు అనేక కష్టాలు పడ్డాం. గతం ఈ నాలుగున్నర సంవత్సరాలు మనం పడిన కష్టాలు ఎవరు పడలా, అవన్నీ నాకు అవగాహన ఉంది. తప్పకుండా ఎవరైతే కష్టపడాలో న్యాయం చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. Thank you.
గతంలో చూసాం, ఒక ఐదు వేల వరకు మైనస్ ఉండేది. ఐదు వేలు మనం లేకుండా చూస్తే మనం ఖచ్చితంగా పనిచేసినట్టు అవుద్ది. మనందరం కూడా ఇదే విధంగా పనిచేసి చిత్తశుద్ధితో పనిచేసి రూరల్ మండలాలను ప్లస్లో తీసుకురావాలి. ఖచ్చితంగా తెలుగుదేశాన్ని గెలిపిద్దాం, గుడివాడ నుంచి సైకిల్ని అమరావతి పంపిద్దాం తెలియపరచుకుంటూ, అట్లాగే వచ్చిన ఇరవై ఒక్క గ్రామాల నుంచి కూడా అందరూ అటెండ్ అయ్యారు. ఇప్పుడు కూడా ఒకరు ఇద్దరు మిస్ అయ్యేవాళ్ళు. ఈసారి ఖచ్చితంగా ఒక నూజాలు ఒకటి తప్ప మిగిలిన ఇరవై ఒక్క గ్రామాలు అందరూ వచ్చారు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా మీరు ఎక్కడున్నా స్థానంలో అక్కడే లేచి మీ పేరు చెప్పి మీ ఏదైనా సమస్య ఉంటే చెప్పండి.